మిగిలిన దోసపిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. మరి దోసపిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను దోసపిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు దోసపిండిలోకి మనం పెరుగు వేసుకోవాలి. ఒక చెంచా వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత దోసపిండి అలాగే పెరుగు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 చెంచాల వరకు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అలాగే మైదా పిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకునే ముందే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్తో పాటు వంట సోడా వేసుకోవాలండి. ఇక నీళ్లు వేయకుండా ఈ దోస పిండిలోనే ఈ మైదా పిండి అలాగే బియ్య పిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మనకి పిండి అనేది కూడా మరీ గట్టిగా ఉండకూడదండి, ఈ విధంగా లూజ్గానే ఉండాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఏ విధంగా అయితే పిండి ఉందో మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చక్రాల గిద్దలోకి ఈ పిండి వేసుకుంటున్నానండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, వీడియోలో చూపించినట్లుగా పిండి అనేది ఉండాలి. అలాగే స్టార్ ప్లేట్ చక్రం వేసుకునేలాగా నేను స్టార్ షేప్ ప్లేట్ అనేది పెట్టేసుకున్నాను చక్రాల గిద్దలకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత చక్రాల గిద్దలతో ఈ విధంగా నొక్కేసుకోవటమేనండి. అయితే చక్రం షేప్లో కాకుండా ఈ విధంగా కుర్కురేల మాదిరిగా ప్రెస్ చేసుకుంటే మనకి కుర్కురేల షేప్ లాగే వస్తాయి, చాలా రుచిగా ఉంటాయండి. అయితే ఇక్కడ మనం స్వీట్ అనేది తయారు చేసుకుంటున్నాము. జిలేబీ లాగా స్వీట్ రెసిపీ తయారు చేసుకుంటున్నామండి. వీటిని వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. మామూలుగా అయితే మనం జిలేబీలు అంటే రౌండ్గా చుట్టేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా వేసుకోండి. చూస్తున్నారు కదా, కుర్కురే షేప్ లాగా వచ్చేస్తాయి. ఇలా పిండి మొత్తంతో తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీకి మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలండి. అందుకోసం బాండీలోకి ఒక కప్పు పంచదార, ముప్పావు కప్పు నీళ్లు వేసుకొని ఈ పంచదార మొత్తం నీళ్ళలో కరిగించుకోవాలి. అయితే తీగపాకానికి కొంచెం దగ్గరగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి, తీగపాకం కూడా రాకూడదు. ఈ విధంగా చక్కగా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత కొంచెం సేపు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి దంచుకున్న యాలకులు, అలాగే ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా దోసపిండితో కుర్కురేలాగా తయారు చేసుకున్నాం కదా, వీటిని పాకంలో వేసుకొని ఒక నిమిషం పొంగొచ్చిన తర్వాత పాకం అనేది ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి దోసపిండితో ఈ కుర్కురే రెసిపీ అనేది జిలేబీ లాగా. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.